దేశాలంతా దేశం అంటే భారతదేశంలాగా ఉండాలి, పౌరులంటే భారతీయుల్లాగా ఉండాలని చెప్పుకునే రోజు రావాలన్నమాట. కాబట్టి మన అందరి మీద ఈ బాధ్యత ఉంది. ఒక పిల్లవాడు తండ్రికి ఫోన్ చేశాడు. చేసి, నాన్నగారు నాకు నిన్న ఒక కంపెనీ నుంచి ఫోన్ వచ్చింది జాబ్ కోసం. వాళ్ళు రెండు ప్రశ్నలు అడుగుతాం మేము, ఈ రెండు ప్రశ్నల్ని ఒక నిమిషంలో సమాధానం చెప్పాలి అని అన్నారు అన్నాడు. ఓకే, మరి ఏం ప్రశ్నలు అడిగారా అని వాళ్ళ తండ్రి అడిగారు అనమాట. నాన్నగారు మొదటి ప్రశ్న అడిగారు, నిన్ను నీకు మా కంపెనీలో ఉద్యోగం ఇస్తే నువ్వు ఎన్ని గంటలు పనిచేస్తావు అని అడిగారు అన్నాడు. మరి ఆ తండ్రి అన్నాడు, అరే బాబు నువ్వేం చెప్పావు రిప్లై అంటే, ఇరవై నాలుగు గంటలు ఉంటాయి, దానిలో మనం భోజనం చేయడము, స్నానం చేయడం ఇలాంటివన్నిటికీ ఒక పన్నెండు గంటలు పడుతుంది, నిద్రపోవడము, ఇవన్నీ తీసేసి ఇరవై నాలుగు మైనస్ పన్నెండు, నేను అన్నాను నేను పన్నెండు గంటలు పనిచేయను కంపెనీకి అన్నారు. మరి ఆయన అన్నాడు, మరి రెండవ ప్రశ్న ఏమడిగారు అన్నాడు. రెండవ ప్రశ్న వచ్చేసి, పది సంవత్సరాల తర్వాత నువ్వేమవుదాం అనుకుంటున్నావు, మా కంపెనీలో జాబ్ ఇస్తే నువ్వు ఏమవుదాం అనుకుంటున్నావు అని రెండవ ప్రశ్న. మరి ఆయన అన్నాడు, మరి రెండో ప్రశ్నకి ఏం జవాబు చెప్పావు అని. ఈ ఒకటో ప్రశ్న సమాధానం ఆలోచించుకుంటుండగానే ఒక నిమిషం అయిపోయింది, కాబట్టి నేను రెండో ప్రశ్న వరకు చేరలేదు, వాడు ఫోన్ పెట్టేశాడు అన్నాడు. అప్పుడు తండ్రిని అడిగాడు కొడుకు, నాన్నగారు నాకు ఈ ఉద్యోగం వస్తుందా అంటారు. వాడు అన్నాడు, ఖచ్చితంగా నీకు రాదు అన్నాడు. మరి ఎలాంటి సమాధానాలు నేను చెప్పాల్సింది అని అడిగాడు అనమాట. సో ఫస్ట్ ప్రశ్న, నీకు గనుక నా కంపెనీలో ఉద్యోగం ఇస్తే ఎన్ని గంటలు నువ్వు పనిచేయగలవు అంటే, దానికి బాబు నువ్వు ఇరవై నాలుగు గంటలు పనిచేయగలవు అని చెప్పాలి అన్నాడు. పిల్లవాడు అడిగాడు, నాన్నగారు ఇరవై నాలుగు గంటలు ఎలా పనిచేస్తావంటే, ఎలా చెప్పాలంటే, నువ్వు భోంచేస్తున్నప్పుడు కూడా కంపెనీ గురించి ఆలోచిస్తుంటావు, నువ్వు స్నానం చేస్తున్నప్పుడు కూడా కంపెనీలో ఏం చేయాలన్నదే ఆలోచిస్తుంటావు, కాబట్టి నువ్వు నిద్రపోతున్నప్పుడు కూడా కంపెనీ గురించి ఆలోచిస్తుంటావు, కాబట్టి నేను ఇరవై నాలుగు గంటలు కంపెనీ కోసం పనిచేయగలనని నీ సమాధానం ఉండాలి అన్నాడు. కాబట్టి ఏదైనా దీంట్లో ఇరవై నాలుగు గంటలు ఆయన ఉద్దేశం ఏంటంటే